Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. కాకినాడలో V two one zero A జిల్లా మహిళా దినోత్సవం మైత్రి కిట్టి పేరుతో ఆటపాటలతో హోరు. V one zero seven A జిల్లా Vasavi Club వీణవంక నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V five zero one A జిల్లాలో Vasavi Club ఎలైట్ రామనాథ్ పేరుతో కొత్త క్లబ్ ప్రారంభం. V five zero one A జిల్లా రాశీపురం Vasavi Club ఆధ్వర్యంలో కొత్త ఓటర్లను ప్రోత్సహించే కార్యక్రమం. V one zero six A జిల్లా zone one meet success. V one zero six A జిల్లా సుజాత నగర్ వాసవి క్లబ్ల పరిధిలో ఆర్సీ పర్యటన. V one zero six A జిల్లా Vasavi club Vanitha old club road పరిధిలో ఆర్సీ పర్యటన. V one zero five A జిల్లా సిద్దిప్లేట్ క్లబ్బుల ఆధ్వర్యంలో ARYA VYSYA వధూవరులకు వివాహం.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ. హ్మ్.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
కాకినాడలో V two one zero A జిల్లా మహిళా దినోత్సవం మైత్రి కిట్టి పేరుతో ఆటపాటలతో హోరు. V two one zero A జిల్లా మార్చి ముప్పైన మైత్రి కిట్టు పేరు నిర్వహించారు. ఈ మహిళా దినోత్సవ కార్యక్రమం ఆటపాటలతో హాస్యపు జల్లులతో హోరెత్తించింది. జిల్లా గవర్నర్ గోకవరపు సుభాష్ ఆధ్వర్యంలో జరిగిన మైత్రి కిట్టి కార్యక్రమంలో international executive vice president Irukula Ramakrishna దంపతులు పాల్గొనడం ద్వారా జోష్ నింపారు.
ఆంధ్రప్రదేశ్ ARYA VYSYA మహిళా విభాగ్ స్టేట్ బోర్డ్ మెంబర్ సహకారంతో నిర్వహించిన మైత్రి కిట్టీలో gold housie, silver housie, sari housie, dresses housie, home appliance హౌసీలో వనితల ఉత్సాహం పాల్గొన్నారు. డ్యాన్స్, కామెడీ స్కిల్స్ పోటీలు నిర్వహించారు. సుమారు ఆరు వందల మంది పాల్గొనడంతో మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఒకదాని వెంట మరొకటి కార్యక్రమం వనితలను ఆకట్టుకున్నాయి. మహిళా ఉత్సవ్ ఇన్ఛార్జ్ పురు రజని, ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్ అంతపూర్ణ విఠల, ఆర్సీ సొర్లేటి నాగాంబిక, గ్రంథి సిరీస్లతో పాటు ఐఈసీ ఆఫీసర్, రాష్ట్ర ARYA VYSYA మహాసభ మహిళా విభాగ్ అధ్యక్షులు నాలం ఆండాల్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా బిజినేపల్లి శరత్, నాలం వెంకటేష్, కొనగల్ల హరినాథ్, చలువాది శరత్, చెక్కా ప్రకాష్, కుసుమంచి పాపారావు, గొల్లపూడి బుచ్చిబాబు, కాకి మణికంఠ కుమార్ పాల్గొన్నారు. జిల్లా ప్రథమ వనిత గోకవరపు శిరీష సమన్వయ బాధ్యతలు నిర్వహించారు. V one zero seven A జిల్లా Vasavi Club వీణవంక నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V one zero seven A జిల్లా Vasavi Club వీణవంక నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పాల్గొన్న గవర్నర్ జందం మాధవి నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షుడిగా రామిడి శ్రీనివాస్, కార్యదర్శిగా అల్లంకి శ్రీనివాస్, కోశాధికారిగా చందా రవీందర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి international senior vice president Katakam Harish పాల్గొన్నారు. విశిష్ట అతిథిగా international vice president Pavitram Srinivas, cabinet secretary Jandam Madhukar, I P C Thangapalli Raja Bhaskar, region chairperson Gampa Surender, zone chairman Aitha Ramadevi, cabinet joint secretary Yamsani Ramesh, sponsor club president Gunda Kedari, club సభ్యులు పాల్గొన్నారు. V five zero one A జిల్లాలో Vasavi Club ఎలైట్ రామనాథ్ పేరుతో కొత్త క్లబ్ ప్రారంభం. V five zero one A జిల్లాలో Vasavi Club ఎలైట్ రామనాథ్ పేరుతో కొత్త క్లబ్ మార్చి ముప్పైన ప్రారంభమైంది. మొత్తం అరవై మంది ఇందులో సభ్యత్వం తీసుకున్నారు. జిల్లా గవర్నర్ ఎస్ సత్యనారాయణ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. International P R O Lakshmi Balaji, Vasavi club Madurai అధ్యక్షులు ఆర్ రామ్ విఘ్నేష్లు విశిష్ట అతిథులుగా పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులుగా శివకుమార్, చార్టర్డ్ కార్యదర్శిగా దివ్యలక్ష్మి శంకర్, చార్టర్డ్ ట్రెజరర్గా లతా రాధాకృష్ణన్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా ఐదుగురు పాఠశాల విద్యార్థులకు పదివేల రూపాయల ఫీజు కోసం అందించారు. ఏడు వేల విలువైన వీల్ చైర్ను ఒక దివ్యాంగ మహిళకు అందించారు. ఏప్రిల్ పద్నాలుగున ఉచిత వైద్య శిబిరం నిర్వహించడంతో దానికి సంబంధించిన బ్యానర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా హోమియో మరియు ఆయుర్వేద మందులు పంపిణీ చేశారు. ఈ ప్రాజెక్ట్ నిమిత్తం ఇరవై ఐదు రూపాయలు ఖర్చు చేయనున్నారు.
V five zero one A జిల్లా రాశీపురం Vasavi Club ఆధ్వర్యంలో కొత్త ఓటర్లను ప్రోత్సహించే కార్యక్రమం. V five zero one A జిల్లా Vasavi Club రాశీపురం వనితా రాశీపురం పరిధిలో రీజియన్ చైర్పర్సన్ ఎన్ సుప్రీత్ అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా వాసవి జాగృతి పేరుతో కొత్తగా ఓటర్లుగా చేరిన వారిని ప్రోత్సహించేందుకు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కొత్తగా ఓటర్లుగా చేరిన వారు దీనికి సంబంధించిన ఒక లింకును క్లిక్ చేస్తే అప్లికేషన్ ఫారం వస్తుంది. దాన్ని నింపి తిరిగి వాసవి జాగృతికి పంపాలి. అప్పుడు వారికి ఒక సర్టిఫికేట్ను అందచేయనున్నట్లు వనితా రాశీపురం అధ్యక్షులు సంధ్య తెలిపారు.
జై వాసవి. అందరికీ నమస్కారం. నేను Vasavi Club వనితా రాశిపురంతోడ ప్రెసిడెంట్ సంధ్య మాట్లాడాను. Vasavi Jagruthi Vasavi Club Rasipuram and Vasavi Club Vanitha Rasipuram చేరి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ల ఫస్ట్ టైం ఓటు వేసే యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేసేదానికి ఒక మొబైల్ లింక్ క్రియేట్ చేసిండేము. ఆ లింక్ని క్లిక్ చేస్తే ఒక ఫామ్ ఓపెన్ అవును. దాంట్లో వాళ్ళ పేరు, ఏజ్, ఊరు, ఈమెయిల్ ఐడి, ఫస్ట్ టైం ఓటరా, వాళ్ళ ప్రొఫెషన్, వాళ్ళ ఓటు ముఖ్యమైనదా లేదా అని చెప్పవల. నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఓటు వేస్తును, మత్త వాళ్ళని ఓటు వేసేందని ఎంకరేజ్ చేస్తును. రూబాహో గిఫ్ట్ హో నా ఓటుని అమ్మచాల అని ప్రమాణం చెయ్యవల. ఫామ్ సబ్మిట్ చేసిందో స్క్రీన్లో వాళ్ళని అప్రిషియేట్ చేసే మరి ఒక సర్టిఫికేట్ వచ్చును. దాన్ని వాళ్ళు స్క్రీన్ షాట్ ఎత్తుకోవాల. అంతా ప్రెసిడెంట్స్ని వాళ్ళ క్లబ్లో ఈ మెసేజ్ని పాస్ చేసి ఫస్ట్ టైం ఓటర్స్ని ఎంకరేజ్ చేయాల అని అడుగునేము. జై వాసవి.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V one zero six A జిల్లా జోన్ వన్ మీట్ సక్సెస్.
V one zero six A జిల్లాలో జోన్ వన్ మీట్ కోలాహలంగా జరిగింది. ఈ సమావేశానికి కొండూరు దేవి సందీప్ అధ్యక్షత వహించగా ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ బండారు నరసింహారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Vasavi Club వైభవం సుజాత నగర్ అధ్యక్షులు సుగుల శ్రీనివాస్, కార్యదర్శి సుగ్గుల జయప్రకాష్, కోశాధికారి అన్నవరపు తరుణ్, Vasavi Club వనితా సుజాత నగర్ అధ్యక్షులు వందనపు భాగ్యలక్ష్మి, కార్యదర్శి చారుగండ్ల మంజుల మరియు సభ్యులు వందనపు కృష్ణారావు పాల్గొన్నారు. V one zero six A జిల్లా సుజాత నగర్ వాసవి క్లబ్ల పరిధిలో ఆర్సీ పర్యటన. V one zero six A జిల్లా Vasavi Club వైభవం సుజాత నగర్, వనితా సుజాత నగర్ పరిధిలో రీజన్ చైర్మన్ రేపాక ధనుంజయ రాజ మనోహర్ అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా రికార్డ్ బుక్స్, మినిట్స్ బుక్స్ పరిశీలించారు. అనంతరం క్యాబినెట్ జాయింట్ సెక్రటరీ దూబకుంట్ల అనిల్ సహకారంతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జోన్ చైర్పర్సన్ కొండూరు దేవి సందీప్, సందీప్ క్లబ్ అధ్యక్షులు నుగుల శ్రీనివాస్, కార్యదర్శి సుగ్గుల జయప్రకాష్, కోశాధికారి అన్నవరపు తరుణ్, Vasavi Club వనితా సుజాతానగర్ అధ్యక్షులు వందనపు భాగ్యలక్ష్మి, కార్యదర్శి చారుగండ్ల మంజుల మరియు సభ్యులు వందనపు కృష్ణారావు పాల్గొన్నారు. V one zero six A జిల్లా Vasavi Club వనితా ఓర్వకల్లు రోడ్డు పరిధిలో ఆర్సీ పర్యటన. V one zero six A జిల్లా Vasavi Club old club road Khammam పరిధిలో రీజన్ వన్ చైర్ ఊటుకూరి లక్ష్మీ నరసింహారావు అవగాహన పర్యటన జరిపారు. District joint secretary Burle Pullarao, zone two chairperson Erram రామకృష్ణను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వనితా ఓల్డ్ క్లబ్ రోడ్ అధ్యక్షులు పువ్వాడ ఉమారాణి, సెక్రటరీ బూర్లే ఝాన్సీరాణి, ట్రెజరర్ గుమ్మిడవెల్లి లావణ్య సుందరి పాల్గొన్నారు. V one zero five A జిల్లా సిద్దిపేట క్లబ్బు ఆధ్వర్యంలో ARYA VYSYA వధూవరులకు వివాహం. V one zero five A జిల్లా Vasavi Club Siddipet యూత్ సిద్దిపేట ఆధ్వర్యంలో ARYA VYSYA యువతి యువకుడికి ఘనంగా వివాహం జరిపించారు. వరుడు రాజు కాగా పెళ్లి కుమార్తె లావణ్య. వీరిద్దరికీ క్లబ్బుల ఆధ్వర్యంలో మార్చి ముప్పైవ తేదీన వైశ్యభవన్లో వివాహం జరిపించారు. ఈ కార్యక్రమంలో international vice president Gampa Srinivas, governor Banuri Narasimhulu, cabinet treasurer Kelgi Manoj Kumar, R C Mankali Srinivas, Z C T Krishnaveni మరియు పిఎస్టీలు పాల్గొన్నారు.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.